ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా యొక్క కార్పొరేషన్ పరిధి నుంచి ఈ యొక్క భక్తులు వస్తారు కాబట్టి పారిశుధ్య ఏర్పాట్లు పూర్తి స్థాయిలో జరుపుతాము. ఆ క్యూ లైన్స్ లో కావచ్చు, లేకపోతే ఈ యొక్క మన యొక్క రెండు వీధులు, మాడ వీధులు ఏవైతే ఉన్నాయో గుడి చుట్టూతా నాలుగు కూడా ఈ యొక్క సందర్భంగా నిర్వహించుకొని పూర్తి భక్తిభావంతో ఈ కార్యక్రమం అయ్యేటట్లుగా తగు చర్యలు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. మంగళగిరి టౌన్ పోలీస్ తరపు నుంచి ఈ తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనకు ఉత్తర ద్వార దర్శనం ఉంది కాబట్టి ముందు రోజు సాయంత్రం నుంచే మా పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రతి చోట క్యూ లైన్ మెయింటెనెన్స్ జరుగుతుంది. అదేవిధంగా ఎక్కడ స్టాంపీడ్ జరగకుండా బార్కేడింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ సమస్యలు ఏమి రాకుండా కూడా మా పోలీస్ పికెట్లు ఏర్పాటు జరుగుతుంది. ట్రాఫిక్ డైవర్షన్ జరుగుతుంది. మెయిన్ రోడ్ల నుంచి మన మెయిన్ రోడ్లో కానీ మన మెయిన్ బజార్లో కానీ ప్రతి చోట కూడా ట్రాఫిక్ డైవర్షన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మా పోలీస్ పికెట్లు ఏర్పాటు జరుగుతుంది. పోలీస్ సివిల్ పోలీసులు మూవ్మెంట్ చేస్తూ ఉంటారు మా వాళ్ళు. అదేవిధంగా ఎక్కడ కూడా క్యూ లైన్లో తోపులాటలు జరగకుండా, స్టాంపీడ్ జరగకుండా మా పోలీస్ వాళ్ళని సిబ్బంది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది కాబట్టి పదో తేదీ ఎర్లీ మార్నింగ్ నుంచే వీఐపీలు, వివిఐపీలు అందరూ వస్తుంటారు. వాళ్ళందరికీ సంబంధించింది ప్రోటోకాల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం అందరం కలిసి అన్ని డిపార్ట్మెంట్ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తామని కోరుకుంటున్నాం.
నమస్కారం. నా పేరు దినేష్ రాఘవేంద్ర. మంగళగిరి తహసీల్దార్గా నూతనంగా బాధ్యతలు స్వీకరించాను. పది ఒకటి రెండు వేల ఇరవై ఐదున జరిగే ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి ఆ పర్వదినాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ప్రజలకు ఏ విధంగా సౌకర్యాలు అందించాలి, దాని మీద మనం ఈ రోజున ఒక చిన్న మీటింగ్ లాంటిది కన్సర్న్ డిపార్ట్మెంట్స్ అందరితో కలిసి ఏర్పాటు చేసుకోవటం వల్ల అడిషనల్ కమిషనర్ గారిని, డిఈ గారిని, ఏఈ గారిని ఆ వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
తర్వాత ప్రసిద్ధిగాంచిన ఉత్తర ద్వార దర్శనం మన మంగళగిరిలో ఉందండి. దీని అన్ని డిపార్ట్మెంట్ కలిసి మనం శుభ్ర బాగా చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ మా దేవస్థానం తరఫున ఈ పనులను చేస్తాం. ఉత్తర ద్వార దర్శనం మరియు శంకుతీర్థం గురించి వాల్ పోస్టర్లు, సిటీ కేబుల్, మంగళాదేశాలు, ప్రింటింగ్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా భక్తులు తెలియపరుస్తామండి. ఉత్తర ద్వార శంకు దర్శనం వచ్చే భక్తులు ఎటువంటి అవసరం క్యూ లైన్లు కూడా మొత్తం కట్టేస్తామండి. స్వామివారి దర్శనం భక్తు భక్తులకు విఐపి దర్శనం టికెట్లు, ప్రత్యేక దర్శన టికెట్లు, ప్రసాదాల అమ్మకం, క్యూ లైన్ నందు భక్తులకు అసౌకర్యం కలగకుండా ఉండుటగా దేవాదాయ శాఖ ఇరవై మంది డిప్యుటేషన్ ఏర్పాటు చేసుకుంటున్నామండి. దాని ప్రైవేట్ సెక్యూరిటీ నుంచి డెబ్బై ఐదు మంది, యాభై మంది స్వీపర్లు ఏర్పాటు చేస్తున్నామండి. దేవాలయ ప్రాంగణము మరియు మొత్తం చుట్టుపక్కల మొత్తం విద్యుత్ అలంకరణ చేస్తున్నామండి. వంద రూపాయల కిలోలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తామండి. డ్యూటీకి వచ్చే దేవాలయ సిబ్బందికి పోలీసు, స్కౌటు, వసతి, భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. స్వామివారికి ప్రసాదం కింద దాతల సహకారంతో లడ్డు, చక్కెర పొంగలి, పులిహోర, పానకం ఉచితంగా పంపిణీ చేస్తాం.
భక్తుల సౌకర్యార్థం క్యూ మార్కెట్ మంచినీటి ప్యాకెట్లు ఉచితంగా దేవస్థానం తరఫున పంపిణీ మరియు దాతల ద్వారా.